RK news కి స్వాగతం. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి డీకే అరుణ మాట్లాడుతూ అధికారం ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండడం డీకే అరుణ నైజమన్నారు. అధిష్టాన నిర్ణయం మేరకే నడుచుకుంటామని, దేవుని పట్ల నమ్మకం, రాముని పట్ల భక్తి ఉన్నవారు ఎవరైనా అయోధ్య నగరానికి రావచ్చన్నారు. కుల మత రాజకీయాలు చేయడం కాంగ్రెస్ కు అలవాటని, అయోధ్యలో రామ మందిరం నిర్మాణ దశలో ఉందని, జనవరి ఇరవై రెండవ తారీఖున నక్షత్రం మంచి రోజు కావడం బాలరాముని ప్రతిష్టకు పండితుల ముహూర్తాన్ని ఖరారు చేశారన్నారు. దాన్ని రాజకీయం అనుకుంటే వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. భారతదేశంలోని రామభక్తులకు ఈ నెల ఇరవై రెండున పవిత్రమైన రోజు. అక్కడ అయోధ్యలో నిర్మిస్తున్నది మందిరం మాత్రమే కాదు, భారతదేశంలోని కోట్లాది మంది విశ్వాసానికి ప్రతీక అని తెలిపారు. ఈ నెల ఇరవై మూడు తర్వాత అయోధ్యలోని రాముని మందిరాన్ని దర్శించుకునేందుకు ప్రభుత్వం రవాణా సౌకర్యం కల్పిస్తుందన్నారు.
కుమారి గారు, మరి మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. సంక్రాంతి పండుగ అంటే మనమందరం మామూలుగా ఇంటి ముందు పెద్ద ఎత్తున ఆ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ముగ్గులు వేసుకుంటారు ఫస్ట్ పోయి పొద్దున. ఆడపిల్లలు లేకుంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళే పోయి ముగ్గులు వేస్తారు ఇంటి ముందు. సో అటువంటి ఒక గొప్ప సంస్కృతిని అంటే రాను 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 తరిగిపోతుంది. ఇంటి ముందల ముగ్గులు వేసే తగ్గిపోయింది, పండుగలు వస్తే కూడా తగ్గిపోయింది. కాబట్టి ఈ సంస్కృతిని మనం ఇటనే ఎంకరేజ్ చేయాలి, గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి, గృహిణులకు కూడా ఎంకరేజ్మెంట్ ఉండాలనే ఉద్దేశంతోన ఈ యొక్క ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో చాలా చక్కగా మరి ముగ్గులు వేసినటువంటి మరి సోదరీమణులు చాలా ఒక థీమ్తో, ఒక ఆలోచనతో, ఒక ఐడియాస్తో చాలా చాలా చక్కగా ముగ్గులు వేసినారు. అదేవిధంగా అమ్మాయిలు కూడా చాలా చక్కగా వాళ్ళ ఐడియాస్, వాళ్ళకు ఉన్నటువంటి థాట్ ప్రాసెస్తో చక్కగా ముగ్గులు వేసినారు. సో వారి యొక్క అంటే మనం మామూలుగా ఇంతకుముందు చాలా ఎక్కువ ముగ్గులు సంక్రాంతి పండుగ వస్తుందంటే ముందు నుంచే ముగ్గులు ప్రాక్టీస్ చేసేది. ముగ్గులు ప్రాక్టీస్ చేసి పండగ రోజు ఇంటి ముందు ఎంత స్థలం ఉంటే అంత అంత స్థలంలో ముగ్గులు నింపేది. కానీ ఈరోజు మనకు ముగ్గులు ఇంటి ముందర ప్లేస్ కూడా తక్కువైపోతుంది రాను రాను. ఆ ముగ్గులు కూడా వేసేటటువంటి కూడా తగ్గిపోతూ ఉంది. రోజు ఇంత కొద్ది స్థలం ఉన్నా చిన్న ముగ్గన్న ఇంటి ముందర వేసుకుంటాం ముంగిట్లో. సో ఈ విధంగా ఇప్పుడు రాను రాను ఇంకా ఈ ముగ్గుల పట్ల, మన సంస్కృతి పట్ల, ఈ యొక్క సంస్కృతిని ఇంకా మనం పెంచుకోవాలి, దీన్ని కంటిన్యూ చేసుకోవాలి. ఈరోజు అమ్మాయిలు చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని ఎక్కడికి ఎదిగినా ఎంతకు ఎదిగినా మన సంస్కృతిని మర్చిపోద్దనేటువంటి ఒక ఆలోచన మన అందరిలో కూడా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మరి దాంట్లో భాగమే దీన్ని ప్రోత్సహించాలనేటటువంటిది పోటీల ద్వారా ప్రోత్సహించి ఒకరినొకరు నేను బాగా వేస్తానా, నేను బాగా వస్తానా, నాకు ఫస్ట్ వస్తా, నీకు ఫస్ట్ వస్తా, ఎవరు బాగా వేసిండ్రు, ఈ పోటీ తత్వంతో వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ కూడా ఇక్కడ చూపించడానికి అవకాశం వస్తుంది. సో అవకాశంని మరి కల్పిద్దామనేటటువంటి ఒక ఆలోచనతో ఈ ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో పాల్గొన్నటువంటి అక్క చెల్లెళ్ళకి, అలాగే అదేవిధంగా అమ్మాయిలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ యొక్క ముగ్గుల పోటీలలో మరి పాల్గొని వారికి సహకరించినటువంటి, పాల్గొన్న వారు కానీ సహకరించినటువంటి వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి జడ్జీలుగా విచ్చేసినటువంటి భానుకుమారి గారు, శోభారాణి గారు ఇద్దరికి కూడా మరి యొక్క వేసినటువంటి ముగ్గుల పైన, వాళ్ళు వేసిన థీమ్ పైన కానీ, వాళ్ళు వేసినటువంటి ఐడియాస్ పైన కానీ, వాళ్ళు వేసిన ముగ్గు ఏ విధంగా ఉంది, ఈ ఆలోచనతో వేసినటువంటి విషయం పైన వాళ్ళు జడ్జీలుగా ఉండి న్యాయ నిర్ణేతలుగా వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్గా మరి ప్రైజ్ని రెండు వింగ్స్లు, అంటే గర్ల్స్ వేరే, మళ్ళీ గృహిణులది వేరే, టూ రెండు విభాగాలు పెట్టినాం. ఆ రెండు విభాగాల్లో కూడా వాళ్ళు మరి ఇప్పుడు వాళ్ళు జడ్జీలుగా నిర్ణయిస్తారు ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ అని. వారికి బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. అదేవిధంగా పాల్గొన్నటువంటి వాళ్ళకి, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సో కన్సోలేషన్ ప్రైజ్ కూడా ఉంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి మనం అందరం గుర్తుంచుకోవాల్సింది, రేపటి నుంచి ఈ పండగ సంక్రాంతి పండుగతో పాటు మనకు రాబోయేటటువంటి జనవరి ఇరవై రెండవ తేదీ నాడు మనమందరం కూడా చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు జనవరి ఇరవై రెండు. అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలో జనవరి ఇరవై రెండవ తేదీ నాడు అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో జరగబోతా ఉంది. వందలాది సంవత్సరాలుగా మనమంతా కూడా అయోధ్యలో రామాలయం గురించి విన్నమే తప్ప మరి నిర్మాణం జరుగుతుందని ఎవరు ఎన్నడూ ఊహించలేదు. ఎప్పుడు వివాదాల్లో ఉన్నది, దాన్ని ఎవరు కడతారో ఏమో, అవుతుందా ఇది అనేటటువంటి ఆ టర్మ్లో అది రూపుదిద్దుకోవడం, టెంపుల్ ప్రారంభం చేయడం, పూర్తవుతూ ఈరోజు పూర్తి కావాల్సినటువంటి పూర్తి కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండవ తేదీన జరుగుతుండడం కూడా మన అందరికీ కూడా మన జీవితాలలో ఎన్నటికీ మర్చిపోయినటువంటి రోజు.
మరి ఆ రోజు ఒక స్వర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు. ఎందుకంటే అటువంటి రోజు మన ఎన్నడో మన చరిత్రలో ఎవరు ఎన్నడో ఎన్నో ఏళ్ళు ఎన్నో తరాలుగా అందరూ ఎదురు చూసినప్పటికీ కూడా మనమందరం దాన్ని చూడబోతా ఉన్నాం కళ్ళారా. ఆ రోజు ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం కళ్ళారా చూడబోతా ఉన్నాం. ఆ తర్వాత అయోధ్య రాము అయోధ్యలో రాముని టెంపుల్ మనం దర్శనం చేసుకోబోతాం భవిష్యత్తులో. కాబట్టి అందరూ రేపటి నుంచే రేపటి నుంచే రేపు పద్నాలుగవ తేదీ నాడు, అంటే వారం రోజులు, ఇరవై రెండవ తేదీ మనకు ప్రాణప్రతిష్ఠ ఉంది కాబట్టి వారం రోజులు ప్రతిరోజు ప్రతి ఊర్లో ఉన్నటువంటి గుడులు, ప్రతి వాడలో ఉన్నటువంటి గుడులను శుభ్రం చేసుకొని, ఆ వాతావరణం అంతా కూడా చుట్టుముట్టు కూడా పరిసరాలను శుభ్రం చేసుకొని ఒక పవిత్రమైనటువంటి దేవాలయాల ముందు పవిత్రమైనటువంటి వాతావరణం ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకొని, ఆ శుభ్రంగా గుడి పరిసరాలను శుభ్రం చేసుకొని, గుళ్ళను శుభ్రం చేసుకొని అక్కడ రోజు రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి ఇరవై రెండవ తేదీ నాడు పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో అన్ని గుళ్ళలో మరి పెద్ద ఎత్తున పూజలు కళ్యాణాలు చేసుకుంటూ చేసి ఆ రోజు జరిగే విధంగా మనం అందరం పాల్గొంటూ మరి ఆ రోజు సాయంత్రం రామజ్యోతిని ప్రతి ఇంట్లో కూడా రామజ్యోతిని వెలిగించి శ్రీరాముని మన ఇంట్లోకి, మన ముంగిట్లోకి, మన ఇంట్లోకి ఆహ్వానించాలని చెప్పి మరి ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇప్పటికీ అందరికీ కూడా దేశ ప్రజలకు అందరికీ కూడా వారు కోరినారు. మనం కూడా ఈరోజు ఆ యొక్క ఏదైతే ప్రధానమంత్రి గారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మన ఎన్నో ఏండ్ల కల, వందల సంవత్సరాల కల నిజంగా పోతున్నటువంటి తరుణంలో ఒక పవిత్రమైనటువంటి రోజున మన ఇండ్లలో కూడా ప్రతి ఒక్కరం రామజ్యోతిని వెలిగిద్దాం. మన ఇంట్లో అందరి కూడా రాముని మన ఇంట్లోకు ఆహ్వానిద్దాం శ్రీరాముని అని చెప్పి.